సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలకి ఒక వింత అనుభవాలు అయితే ఎదురవుతున్నాయి. ప్రజలు కోరే కోరికలు చూస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళగానే అడుగుతున్నది ఏంటి, పింఛన్లు టైంకి పడుతున్నాయా, ఎందుకంటే అది ఒకటే ఇస్తున్నారు కాబట్టి. మీ అందరికీ తల్లికి వందనం అందిందా, ఎందుకంటే తల్లికి వందనం తీసుకున్న వాళ్ళ దగ్గరికే వీళ్ళు వెళ్తారు, అక్కడ కార్యకర్తలు వాళ్ళ దగ్గరికే తీసుకెళ్తారు ఎమ్మెల్యేని. వీళ్ళకి అందింది, వాళ్ళు అందిందనే అంటారు, అందలేని వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు, తీసుకెళ్తే వాళ్ళు అందలేదని చెప్తారు కాబట్టి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మహిళా ఎమ్మెల్యే బండారు శ్రావణికి ఒక వింత అనుభవం అయితే ఎదురైందట. కొంతమంది మగవాళ్ళు వచ్చి అడుగుతున్నారు, ఎందుకంటే అక్కడికే అప్పుడే ఆమె అందరినీ మీకు పింఛన్లు అందుతున్నాయా, వితంతు పింఛన్లు అందుతున్నాయా, ఒంటరి మహిళ పింఛన్లు అందుతున్నాయా అని అడిగినప్పుడు చాలామంది మగవాళ్ళు భర్తలు వచ్చి అడుగుతున్నారట, మా భార్యలు చనిపోయారు, వాళ్ళకి ఎలాగైతే వితంతు పింఛన్లు ఇస్తున్నారో మగవాళ్ళకు కూడా అలాంటి పింఛన్లు ఇవ్వండి అని చెప్పి అడిగారట ఎమ్మెల్యే గారు. సో అది కొంచెం హాస్యాస్పదంగానే ఉన్నా ఆమె మేము దీన్ని పరిగణలో తీసుకుంటాం, హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తాం, దీని మీద కూడా చర్చిస్తామని అన్నారట. వాస్తవానికి అది సాధ్యం అవుతుందా లేదా అనేది ఇక్కడ వేరే విషయం. ఎందుకంటే భర్తలకు పింఛన్లు ఇవ్వడం, భార్యలు చనిపోతే ఒంటరి మగవాళ్ళకి పింఛన్లు ఇవ్వడం అనే సంస్కృతి ఇంకా ఇక్కడ మనకి స్టార్ట్ అవ్వలేదు. కేంద్రం ఏమన్నా అటువంటిది స్టార్ట్ చేస్తే దేశవ్యాప్తంగా ఇవ్వడం ఏమన్నా కుదురుతుందేమో కానీ అలా ఇవ్వాలనుకుంటే మొత్తం సగం ఖజానా ఖాళీ అయిపోద్ది. చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఖాళీగానే ఉంటున్నారు. వాళ్ళందరికీ ఒక పక్క నిరుద్యోగ భృతులు ఇచ్చి ఇంకా ఒంటరి ఇప్పుడు మహిళా పింఛన్లు ఎలాగ ఉన్నాయో ఒంటరి మహిళా పింఛన్లు, అలాగే ఒంటరి మగవాళ్ళ పింఛన్లు, లేదంటే భర్త భార్య చనిపోయిన వాళ్ళకి కూడా అది కూడా ఏమన్నా పేరు పెట్టి వాళ్ళకి కూడా పింఛన్లు ఇవ్వాలంటే ఖజానా సగం ఖాళీ అయిపోద్దని. కాకపోతే ఇలాంటి వింత అనుభవాలు కూడా ఇప్పుడు ఈ తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వెళ్తున్న ఎమ్మెల్యేలకు ఎదురవుతున్నాయి.